అనేక మార్గాల్లో ఆదాయం పెరగాలంటే వీలైనప్పుడల్లా ఇంట్లో తులసి కోట దగ్గర కానీ మీ పెరట్లో కానీ రావి ఆకు దీపాన్ని వెలిగించాలి. ఈ రావి ఆకు దీపం ఎలా వెలిగించాలంటే ఒక రాగి పళ్ళెం కానీ ఒక ఇత్తడి పళ్ళెం కానీ తీసుకోండి. ఆ పళ్ళెానికి చక్కగా పసుపు కుంకుమ గంధంతో బొట్లు పెట్టండి. రావి ఆకు ఒకదాన్ని తెచ్చుకోండి. ఆ ఆకుని ఈ పళ్ళెంలో ఉంచండి. ఆ రావి ఆకుకి మూడు చోట్ల గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు రెండు మట్టి ప్రమిదలు తీసుకోండి. ఆ రెండు మట్టి ప్రమిదలు కూడా ఒకదానిలో ఒకటి ఉంచి ఈ రావి ఆకు మీద ఉంచండి. దానిలో నువ్వుల నూనె పోయండి. ఆ మట్టి ప్రమిదలకు కూడా మూడు చోట్ల గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టండి. అలా బొట్లు పెట్టాక నువ్వుల నూనె పోసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా చేసి ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ దీపాన్ని వెలిగించాలి. రావి చెట్టు విష్ణు స్వరూపం కాబట్టి ఈ రావి ఆకు దీపం అనేది తులసి కోట దగ్గర మీ పెరట్లో వెలిగించుకున్న, దేవుడి గదిలో వెలిగించిన విశేషంగా ధనప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు.